Hi friends, welcome to wonder Varshitha vlogs. ఈరోజైతే మేము షాపింగ్కి వెళ్ళాము. ఎక్కడికో తెలుసా? వన్ గ్రామ్ గోల్డ్ షాపింగ్కి. వన్ గ్రామ్ గోల్డ్ అంటే తెలుసా మీకు? అందరికీ తెలుసు. వన్ గ్రామ్ గోల్డ్ అంటే గోల్డ్ లాగే ఉంటుంది, కానీ గోల్డ్ అయితే కాదు. చాలా చాలా బాగుంటుంది, గోల్డ్ కంటే బాగుంటుంది. అవును కదా ఫ్రెండ్స్? అందుకనే మేము ఈరోజు వన్ గ్రామ్ గోల్డ్ షాపింగ్కి వచ్చాము. ఈ షాప్ నేమ్ వచ్చి Shri Shanmukha exclusive one gram gold ladies corner. ఈ షాప్లో అయితే మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. Bangles, next ear rings, stickers stickers చూడండి, అన్ని మోడల్స్ ఉన్నాయి ఇక్కడైతే. వీళ్ళైతే కోయంబత్తూరు నుండి మొత్తం ఐటమ్స్ అన్నీ తెప్పిస్తారంట. మనకి ఏపీలో అయితే ఎక్కువగా విజయవాడ బందర్ నుంచి తెచ్చుకుంటారు, కానీ వీళ్ళు క్వాలిటీ బాగుండాలి అని చెప్పి కోయంబత్తూరు నుండి తెప్పిస్తున్నారండి. వీళ్ళకి ఒక యూట్యూబ్ ఛానల్ ఉందంట. నేను వీడియోస్ తీసుకోవచ్చా అని అడిగితే, మా ఛానల్లో చూడొచ్చు కదా అని అడుగుతున్నారు. అలా ఎలా కుదురుతుంది ఫ్రెండ్స్? ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో రావాలి అంటే please subscribe my channel friends. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.